పేద పిల్లల్ని సంరక్షించడం అభినందనీయమని పేర్కొన్న సోమశిల ప్రాజెక్టు మాజీ చైర్మన్ కండ్లగుంట మధుబాబు నాయుడు గారు నేడు నెల్లూరు జిల్లా కావలి పట్టణం తుఫాన్ నగర్లోని సంయుక్త సేవా సంస్థ కార్యాలయంలో ఆ సంస్థ సంరక్షణలో ఉన్న పిల్లలకు నిత్యావసర వస్తువులు, బియ్యం, ప్రతి నెల పోస్టాఫీస్ నందు నగదు జమ చేస్తున్న పాస్ పుస్తకాలు అందజేయడం జరిగింది. కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా సోమశిల ప్రాజెక్టు మాజీ చైర్మన్ గౌరవనీయులైన శ్రీ కండ్లగుంట మధుబాబు నాయుడు గారు, పద్దెనిమిదవ వార్డు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి మరియు సంయుక్త సేవా సంస్థ సభ్యులైన సాన హరి గారు, సంస్థ సభ్యులు ఎంవిఎన్ ప్రసాదరావు, షేక్ ఖాదర్ బాషా, నేలటూరి శివప్రసాద్ రెడ్డి గారు, సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడు సురేంద్ర పాల్గొన్నారు. కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్న కండ్లకుంట మధుబాబు నాయుడు, సాను హరిగారులను సంస్థ ద్వారా సత్కరించడం జరిగింది. ఈ సందర్భంగా నేటి ముఖ్య అతిథులు కండ్లకుంట మధుబాబు నాయుడు గారు మాట్లాడుతూ సంయుక్త సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడు దాతల సహకారంతో గత పది సంవత్సరాలుగా అనేక రకాలైన సేవలు అందించడం గొప్ప విషయమని తెలిపారు. తాను కూడా సంయుక్త సేవా సంస్థ ద్వారా పేదలకు సేవలు అందించానని తెలిపారు. సంయుక్త సేవా సంస్థ ద్వారా పేద పిల్లలను సంరక్షించడం అభినందనీయమని పేర్కొన్నారు. సంయుక్త సంరక్షణలో ఉన్న పిల్లలు అధైర్యపడవద్దని, మీకు అండగా ఉంటామని, ఎంతో ఇష్టంగా చదివి ఉన్నత శిఖరాలు చేరుకోవాలని సూచించారు. వీరికి సహాయం అందజేస్తున్న దాతలను అభినందించారు. సంయుక్త సేవ సంస్థకు అండదండగా ఉంటానని చెప్పారు. సంయుక్త సేవ సంస్థలో ఉన్న ప్రతి సభ్యులకు ప్రత్యేక అభినందనలు తెలిపారు. నేలటూరి శివప్రసాద్ రెడ్డి గారు మాట్లాడుతూ పేద పిల్లల్ని సంరక్షిస్తున్న దాతలు డాక్టర్ బి రాజేంద్ర ప్రసాద్ రాధ దంపతులకు, బెజవాడ ప్రకాష్ శకుంతలమ్మ దంపతులకు, శామ్ సదాబ్స్ ఆముద సదాబ్స్ దంపతులకు, Doctor B Satish, doctor P Usharani దంపతులకు, Doctor K Anand Kumar, doctor T Madhavilatha దంపతులకు, డాక్టర్ పి పద్మజ గారికి, డాక్టర్ పార్థసారథి రాజు, డాక్టర్ ఉషారాణి దంపతులకు, డాక్టర్ జాహ్నవి గారికి, Doctor P Sridhar, doctor K Jhansi దంపతులకు, ఎం నితిన్ కుమార్ నిఖిల దంపతులకు, నాట్యచారిణి గంగపట్నం లిఖితమ్మకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నామని తెలిపారు.
మన కావలి పట్టణంలో కానీ కావలి చుట్టుపక్కల కానీ ఎక్కువ మంది ఉన్నారు. దాంట్లో ఎన్ని సేవా సంస్థలు ఉన్నా సంయుక్త సేవా సంస్థ అనేది నిత్యము సురేంద్ర వ్యవస్థాపకుడిగా స్థాపించినప్పటి నుంచి కూడా మొదటి నుంచి ఇంచుమించుగా ఇది పది సంవత్సరాలుగా ఆయన ఈ కావలి పట్టణంలో నడుపుతూ, ఎప్పుడు అంటే సేవా సంస్థ అంటే కొన్ని మాది కూడా ఒక సేవా సంస్థ ఉంది, మేము కూడా కొన్ని కార్యక్రమాలు మాత్రమే చేయగలుగుతాం. కానీ నిత్యం ఎక్కడ పేదవారు ఉన్నారో, ఎక్కడ మనకి స్లమ్ ఏరియాస్ ఉన్నాయో అక్కడ ఆయన కంప్లీట్గా ఆయన సేవలు చెప్పుకోదగినవి. ఎందుకంటే ఆయన జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో కూడా ఈ సంయుక్త సేవా సంస్థ అనేది ఒక పేరుగాంచిన సేవా సంస్థగా, దీనికంటే సర్వీస్ చేసే వారికే అది నిజమైన ఆ ఇది వస్తుంది కాబట్టి ఆ సేవా సంస్థని ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఆయన ఒక ఆటోలో జీవిస్తూ కూడా, ఆటో నడుపుకుంటూ జీవిస్తూ కూడా ఆయన ఇంత మంచి కార్యక్రమాలు, ఇన్ని కార్యక్రమాలు చేయాలనే దృక్పథం రావటం, అందులో ఇక్కడికి ఇక్కడ చుట్టుపక్కల ఈ ప్రాంతంలో మనకి శానం హరి కూడా ఇక్కడ మాజీ కౌన్సిలర్గా, అదేవిధంగా యువ నాయకుడిగా, పది మందికి సేవ చేసే వ్యక్తిగా ఈ ప్రాంతంలో ఉండటం, అదేవిధంగా ఇక్కడ మన శివప్రసాద్ గారు కానీ ప్రసాద్ గారు కానీ ఇంకా కూడా ఎంతో మందిని ఆయన దాతల్ని కలుస్తూ ఈ ఈ కార్యక్రమాల్ని చేపట్టడం నిజంగా అభినందనీయం. దానికి నేను కూడా కొంత అప్పుడప్పుడు సహకారం అందిస్తూ రావడం జరిగింది. కరోనా సమయంలో మనకి ఎక్కడ స్లమ్ ఏరియాస్ ఉన్నాయో ఆ రోజు మనకి ఆహార పొట్లాల ద్వారా మన సంయుక్త సేవా సంస్థ ద్వారానే నేను చేయటం జరిగింది. అని ఇది కూడా ఒక మంచి కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని ఇదే విధంగా నడపాలని దాతల సహకారంతో దానికి మా వంతు కూడా సహకారాన్ని అందిస్తామని చెప్పి సురేంద్ర గారికి తెలియజేసుకుంటూ, ఇక్కడ పిల్లలందరూ కూడా మీరందరూ దత్తత తీసుకున్న పిల్లలు కాబట్టి శ్రమటోడ్చి మీ తల్లిదండ్రులు తల్లి కానీ తండ్రి కానీ ఒకరు ఒకరు మాత్రమే ఉన్న సందర్భంలో ఇద్దరు తల్లిదండ్రులు ఇద్దరు లేని మీరు అధైర్యపడకుండా సమాజానికి మీ వంతు మీరు రేపు ఇంచుమించుగా అందరూ ఇక్కడ ఉండే స్టేజ్ మీద ఉండే లెక్చరర్లు పెద్దలు కానీ, మేము కానీ, రాజకీయ నాయకులు ఉండేవాళ్ళు, కలెక్టర్లు కానీ, డాక్టర్లు కానీ, లాయర్లు కానీ.
ముందు వీడియో తీయమని అలాగే ఒక ఫోటో.
उनका ही कर लेता।
बसले बा जागी.
నువ్వు కొద్దిగా సెంటర్కి వెళ్ళు. మన హరిణోళ్ళు వాళ్ళ ఇద్దరు నాన్న లేరు, అమ్మ ఉన్నప్పుడు లేనట్టు.
మా ఇంటి దగ్గరే.
అంటే అమ్మ నాన్న ఇద్దరు లేని పిల్లలు.
అంటే ఇద్దరు వేరు వేరు వేరు, అక్క చెల్లెలు, ఈ అమ్మాయి వేరు, అమ్మాయి వేరు, అక్క చెల్లెలు.
నా- నాన్న చనిపోయారు, అక్క చెల్లెలు ఇద్దరు, ఇద్దరు అక్క చెల్లెలు, ఇద్దరు అక్క చెల్లెలే. వాళ్ళ నాన్నమ్మ దగ్గర ఉంటారు ప్రస్తుతానికి. మనం ఇచ్చే ఈ సరుకులు అప్పుడప్పుడు హరిణోళ్ళు వచ్చి ఫోటో తీస్తారు. కేవలం వాటి వల్ల ఈ రోజు వీళ్ళు ప్రశాంతంగా ఉన్నారు. సరే అది కూడా వీడియో క్లిప్ తీసి మళ్ళీ ఫోటో తీస్తాం. వీళ్ళ నాన్న బాగా మందు తాగేవాడు. తాత లివర్ ప్రాబ్లం వచ్చింది.
ये thank you बोलो सर को। ये समिया तू बोल, सर को बोल का
మీరు ఆడే వీళ్ళని మనమే తీసుకొని అడాప్ట్ చేసుకున్నాం. వీళ్ళకి ఇచ్చే స్పాన్సరు ఆగిపోయింది అనమాట.
क्या ऐसा बोलना।
వీళ్ళకి నెల వచ్చేసరికి ఆగిపోయింది మన దగ్గర నుంచి. ఇప్పుడు మధ్య మధ్యలో మన సొంతంగా ఇస్తున్నాం. డిగ్రీ అయిపోయింది, కంప్యూటర్ కోర్స్ కోసం కావలికి వచ్చింది.
ఇంకా మనం మన కంటపడిన తర్వాత ఆ అమ్మాయిని అడిగి ఆ అమ్మాయికి ఇక్కడ మిషన్ నేర్పించాము, మగ్గం వర్క్ నేర్పించాము, కుట్టు మిషన్ ఇచ్చాము. ఆ అమ్మాయి బతకడం కష్టం, ఈ అమ్మాయిని ఆ అమ్మాయి పోయేస్తుంది. పూర్తిగా నడవలేదు అమ్మాయి, పూర్తిగా హ్యాండిక్యాప్, పూర్తిగా మంచం. అప్పుడు మన రామస్వామి చౌరస్తా ఇల్లు కట్టించాం.
ఇల్లు కట్టించారు. మన ఇంటి ముందే ఉంది.
అంటే ఇప్పుడు కాలిపోయింది కాకుండా
అప్పుడు ఇల్లు కాలితే
ఆహా!
విడిగా కట్టించాం.
ఇల్లు కట్టించారు. మొన్న చేసి నేను కూడా పదివేలు.
ఇప్పుడు ఆ వారిలో సపోర్ట్ అంటే అలాగే.
అదే.
సురేంద్ర వాళ్ళు వచ్చి పదివేలు ఇచ్చారు. నేను కూడా పదివేలు ఇచ్చేసాను. అంటే చిన్నప్పటి నుంచి, అంటే వీళ్ళ నాన్న వాళ్ళ నాయనమ్మ ఉండింది. అప్పటి నుంచి మాకు బాగుంటుంది.
Bye.
వాళ్ళ నానమ్మ, వీళ్ళ నానమ్మ క్యాన్సర్తో చనిపోయారు.
ఇక్కడే.
సీతాఫలం.